ఈ విధంగా పైపులు కోసి డీజిల్ అయితే తీశారు. 400 లీటర్లు తీశారంట పాపం.
అదృష్టం ఎలా ఉందంటే చిన్న స్పేర్ పార్ట్స్ కోసం వాళ్ళ బైక్ తీసుకెళ్తే అది కూడా రిపేర్ అయిపోయింది.
డీజిల్ తెచ్చి చేసుకున్నారు మళ్ళీ. డీజిల్ యలమంచిలి అటు రోడ్డు మధ్యలో జరిగింది ఇది.
eicher bs6 tanker, దీనికైతే ఫ్లోట్ పైపులు కట్ చేసి 400 లీటర్ డీజిల్ అయితే మొత్తం బయట తీసుకొని దొంగలించి అట్టుకొని వెళ్ళిపోయారు. ఎంత ఘోరంగా ఈ ఫ్లోట్ బయటికి రాలేదు, అలాగని బెండి చేసి మరీ బయటికి లాగేశారు. ఒకటి కాదు రెండు కాదు 400 లీటర్లు, 400 లీటర్లు తీసుకొని వీళ్ళైతే వెళ్ళిపోయారు నైట్. పాపం ఈ డ్రైవర్ చూడండి, ఇప్పుడు ఈ డ్రైవర్ ఓనర్ కూడా సమాధానం చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే బండి అక్కడ ఎందుకు ఆపావు అని అడుగుతున్నారంట. వచ్చినప్పుడు బండి ఎక్కడైనా ఆపుకోవచ్చు, కానీ మధ్య మధ్యలో లెగిసి చూసుకుని, ఎందుకంటే ఒక్కొక్క ఓనరు మంచోళ్ళు ఉంటారు, ఒక్కొక్క ఓనరు మీరే పెట్టుకోవాలి, మీ అమౌంట్లో కట్ చేస్తారని 400 ఇంటూ 90 రూపాయలు చెప్పిన లెక్కేసుకున్నా సరే 36,000 రూపాయలు. 36,000 రూపాయలు అంటే డ్రైవర్ ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాడు? సో డ్రైవర్ అన్నలు మాత్రం ఇలా బండి పార్క్ చేసినప్పుడు మాత్రం మధ్య మధ్యలో లేచి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి, లేదంటే ఇలాగే ఉంటుంది.
400 లీటర్లు ఈ విధంగా డీజిల్ తీసేస్తే ఇంకెవరు ఏం చేయలేరు. వీళ్ళైతే ఒక పంపుతో తీస్తున్నారు, ఎలక్ట్రికల్ పంపు పెట్టి దాంతో తీసేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఎక్కడన్నా బండి పార్క్ చేసుకున్నప్పుడు కానీ. డ్రైవర్లు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లీటర్ 2 లీటర్లు అయితే పర్లేదు, 400 లీటర్లు అంటే ఇంకా ఆ ఓనర్ అన్నా సరే డ్రైవర్ అన్నా సరే ఇంకెక్కడి నుంచి దాన్ని కనెక్ట్ చేసుకోవాలో కూడా తెలియదు. ఈ పైపులు అయితే కనెక్షన్ చేస్తాను ఇప్పుడు, కానీ ఎలా కనెక్ట్ చేయాలి, ఎందుకంటే ఈ పైపులు దొరకవు షోరూమ్ నుంచి కానీ బయటని మొత్తం పైపులు ఇప్పి పట్టుకెళ్తే కానీ దొరకవు ఈ పైపులు.
ఇప్పుడు ఈ కట్ చేసిన డీజిల్ పైపులు అయితే ఏదో ఇలాగ ఆల్టర్నేషన్ చేసి పంపించాలి, ఎందుకంటే డీజిల్ పైపులు అయితే రెడీగా ఉండవు, దొరకవు కూడా. ఇప్పుడైతే ఇవి ఏదో అడాప్టర్లు వేసాను కానీ సక్సెస్ అవ్వలేదు. నేను వర్క్ స్టార్ట్ చేసిన కానీ ఇది రెండోసారి ఈ విధంగా డీజిల్ తీయడం నేను చూడడం. ఒకసారి 1 ఇయర్ బ్యాక్ జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరిగింది ఏరియాలో. పైపులు మళ్ళీ జాయిన్ చేసి డీజిల్ అయితే తీసుకొచ్చేస్తున్నాం, ఎందుకంటే డీజిల్ రావట్లేదని. కానీ పైపులు సెట్ చేసినా సరే కొంచెం సెట్ అవ్వలేదు, ఎందుకంటే ఎయిర్ లాగేస్తుంది. ఎయిర్ లాగడం వల్ల బండి స్టార్ట్ అవుతుంది కానీ ఆగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దీనికి వేరే ఆప్షన్ అయితే చూడాలి. ఇప్పుడు టైం కూడా ఎంత అవుద్దో తెలియదు చేయబోతుంది, ఎందుకంటే BS6 ఇది. కానీ అస్సలు భయం లేకుండా ఈ విధంగా డీజిల్ ఫ్లోట్ ఓపెన్ చేసి వాళ్ళకి దాంట్లో మోటార్ పెట్టి ఎంత ఈజీగా డీజిల్ తీసేస్తున్నారంటే ఎక్కడ ఎవరికి కూడా తెలియకుండా అసలు వీళ్ళు ఏ టైంలో కూడా తీస్తున్నారో తెలియట్లేదు. మ్యాక్సిమం 1 గంట 2, 3 ఈ టైంలో అయితే వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఎందుకంటే తెల్లవారు మళ్ళీ ఒకరి తర్వాత ఒకరు వెహికల్స్ పక్క పక్కన ఆపుకుంటారు. సో వీళ్ళు కరెక్ట్గా వీళ్ళు నాకు తెలిసి అటు ఇటు రోడ్ సైడ్ తిరుగుతున్నారు. ఏ వెహికల్ సింగిల్గా ఉండి ఏ వెహికల్లో డ్రైవర్ బాగా పడుకున్నారు లేదో ఒకటికి 2-3 సార్లు అబ్జర్వ్ చేసుకున్న తర్వాత నాకు తెలిసి ఇది వీళ్ళు చేస్తున్నారు. అంతకు ముందు 1 ఇయర్ బ్యాక్ యలమంచిలి ఎంట్రన్స్ అనకాపల్లి నుంచి వస్తున్నాడు. యలమంచిలి ఎంట్రన్స్లో HP pump out side రోడ్లో కూడా సేమ్ ఇలాగే పైపులు కట్ చేసి ఒక బండికి తీస్తారు. అలాగే ఉన్న రెండు బండికి అయితే నార్మల్గా ఆ ఫ్లోట్ ఓపెన్ చేసి తీస్తారు. ఇప్పుడు మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు సేమ్ ప్రాబ్లం చూసాను, పైపులు కట్ చేసి తీస్తారు. ఇక్కడ ఇంకో బండి ఉంటే ఇంకో బండి కూడా తీసేద్దరేమో, ఒక బండి ఉంది. ఏంటంటే బండి అక్కడ ఎందుకు పెట్టావు, ఎందుకు పడుకున్నావు అన్నట్టుగా మాట్లాడతారు ఈ ఓనర్స్ కానీ గుమస్తాలు కానీ. కానీ ఇప్పుడు బండి నైట్ టైము డ్రైవ్ చేస్తున్నాడు, ఎప్పుడైనా నిద్ర రావచ్చు సడన్గా. కానీ ఇక్కడ పెట్టింది కూడా మంచి ప్లేస్లోనే, ఎందుకంటే పెట్రోల్ పంప్ ఉంది. ఆ పెట్రోల్ పంప్ దగ్గరే ఇలా చేస్తే ఇంకెక్కడ పెడతారు బళ్ళు, మీరే చెప్పండి. నెక్స్ట్ ప్రాసెస్ ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా, వీళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు చెక్ చేయడం, ఫొటోస్ తీసుకోవడం, తర్వాత ఏం జరగకపోవడం ఇది కామన్. ఎందుకంటే వాళ్ళు నెంబర్ ప్లేట్ లేకుండా వస్తున్నారు. వీడియో తీస్తున్నాడు, నా ఫోన్ అయితే ఇప్పుడు కింద పడిపోయింది, కానీ ఏమవలేదు. మొన్న అయితే రీసెంట్గా ఒక వీడియోలో చూసాను, ఇలాంటి వెహికల్ ప్లాస్టిక్ ట్యాంక్ దాన్ని కన్నం పెట్టేశారు, కన్నం పెట్టేసి డీజిల్ అయితే తీశారు. సో వాళ్ళకి ఏ విధంగా తీయాలనిపిస్తే ఆ విధంగా డీజిల్ అయితే తీసేస్తున్నారు. సో జాగ్రత్తగా బలి పార్క్ చేసుకోవాలి.
మొత్తం డీజిల్ ఫిల్ చేసిన తర్వాత పైప్ లైన్స్ అది సెట్ చేసిన తర్వాత కూడా ఎయిర్ రాలేదు దీనికి, బండి స్టార్ట్ అయ్యి ఆగిపోతుంది. ఈ డీజిల్ ఫిల్టర్ ఇప్పాం, డీజిల్ ఫిల్టర్లో కూడా ఫుల్గా డీజిల్ వేసి టిక్కర్ కొడితే అప్పుడు ఎయిర్ వస్తుంది. ఇప్పుడు చాలా టైం అయింది బండి దగ్గర కూడా వచ్చి. కనీసం వాళ్ళు ఇక్కడ ఈ లాక్స్ ఉంటాయి, ఈ లాకులు నొక్కి పైపులు నీట్గా తెస్తే ఈ ప్రాబ్లం ఉండదు. ఈ లాకులు నొక్కినా రావని చెప్పేసి పైపులు కోస్తారనమాట, చాకెట్ కోస్తారు. ఇప్పుడు మధ్యలో అడాప్టర్లు వేసాను, ఒకటి ఐరన్ది ఒకటి నార్మల్దినే. ఎంత చెప్పినా సరే, ఎన్నిసార్లు చెప్పినా అయ్యో పాపం అనుకోవడం తప్ప మనం చేసేది కూడా ఏముండదు. ఎందుకంటే చాలా ఎక్కువ కదా, 400 ఇంటూ డీజిల్ రేట్ ఎంత ఉందో అంతా కొట్టండి, వీళ్ళకి ఎంత లాస్ మీకు అర్థమవుతుంది. ప్లస్ ఈ లోడ్ ఆగిపోవడం, అలాగే వీళ్ళు పాపం ఉదయం నుంచి తిరగడం కానీ, పోలీస్ స్టేషన్కి అది వెళ్ళి కంప్లైంట్ అది ఇచ్చారు. తర్వాత పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా పెద్దగా ఏం జరగదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు చూశాను, సేమ్ ఇలాగే అయితే కంప్లైంట్ ఇచ్చారు, వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు నెంబర్ ప్లేట్ లేకుండా వస్తున్నారు, వాళ్ళు తెచ్చుకున్న వెహికల్. అలాగే నెంబర్ ప్లేట్ లేకుండా వచ్చి అందులోని బండికి పక్కకి బాగా పక్కెట్టి అప్పుడు రోడ్డు మీద ఇలా ఈ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి కూడా కనబడకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నది కనబడకుండా వాళ్ళు వెహికల్ ఎడుతున్నారు అనమాట. దీనికి మొత్తం వారకల్లా వెహికల్ ఎడేస్తున్నారు. వెహికల్ ఎడేసి దీన్ని అయితే వస్తే కట్ చేస్తున్నారు, లేదంటే తీసి ఏదో ఇలాగా డీజిల్ అయితే తీసేస్తున్నారు. ఇందులో డీజిల్ అయితే వేస్తాము, ఇందులో డీజిల్ అయితే వేస్తాం.
చిన్న స్పేర్ పార్ట్స్ కోసం నా బైక్ తేకుండా వీళ్ళ బైక్ అయితే తెచ్చాను, ఎందుకంటే పెట్రోల్ సేవింగ్ కోసం. ఎందుకంటే నాకు ఆ మనీ అయితే ఇవ్వరు, పెట్రోల్ ట్రావెలింగ్ అమౌంట్.
ఇక్కడ ఎయిర్ ఇలాగా అక్కడ వేస్తారు,
సో వీళ్ళ బైక్ తెస్తున్నప్పుడు అయితే చైన్ తెగిపోయి అదొక గంట టైం వేస్ట్ అయిపోయింది.
ఇక్కడ వేస్తారా? ఫైనల్గా మళ్ళీ ఎయిర్ లాక్ వచ్చి బండి అయితే సెట్ అవ్వలేదు. లాస్ట్కి ఎయిర్ పైప్ కనెక్టర్లు తీసుకొచ్చి పైపులకి వేస్తే సెట్ అయింది. వర్క్ అయ్యేసరికి టైం అయింది చూడండి, నైట్ అయిపోయింది, 7:30 అయ్యింది ఇప్పుడు టైం అయితే. లాస్ట్ ఫైనల్గా బండి అయితే స్టార్ట్ చేసి వీళ్ళకైతే బండి డెలివరీ ఇస్తాను. చూశారు కదా, ఎయిర్ పైప్ అడాప్టర్లు వేసాను కాసే. ఫస్ట్ మామూలుగా ఐరన్ పైపులు వేసి క్లిప్పులు టైట్ చేస్తే ఎయిర్ లాగేస్తుంది, కానీ స్టార్ట్ అయ్యి ఎయిర్ లాగేసింది. రిటర్న్ పైప్ అయితే లీక్ అయిపోయేది. ఇప్పుడు ఫైనల్గా ఇవి అయితే కాసాయి, కానీ మధ్య మధ్యలో ఊడిపోతుండే. ఇప్పుడు ఎమర్జెన్సీ కాబట్టి వీళ్ళకి ఈ విధంగా చేసాం. ఎన్ని రోజులు కాస్తాయి కూడా చెప్పలేము. ఇవి కాసేస్తే కంటిన్యూ కాసేస్తే, లేదంటే ఊడిపోతాయి.
యూజర్గా వీడియో యూజ్ఫుల్ అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సపోర్ట్ చేయండి.